TV ninety five news. రాజముద్రతో కూడిన పాసు పుస్తకాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. కందుకూరు మండలం విక్కిరాలపేట గ్రామ సచివాలయం నందు శనివారం రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన రాజముద్రతో కూడిన పాసు పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. గ్రామంలో నాలుగు వందల తొంభై ఐదు మంది రైతులకు సరికొత్త పట్టాదారు పాసు పుస్తకాలను స్వయంగా వారి చేతుల మీదుగా రైతులకు అందజేశారు. గతంలో జగన్ ఫోటో ఉన్న పాసు పుస్తకాల స్థానంలో ప్రభుత్వ ముద్రతో కూడిన పుస్తకాలు అందించడంతో రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి రైతులంటే వల్లమాలిన ప్రేమ అని, ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున రైతులకు పెట్టుబడి సాయం అందిస్తున్నారని చెప్పారు. గత ప్రభుత్వంలో సైకో ముఖ్యమంత్రి పాసు పుస్తకాల మీద హద్దురాళ్లపైన తన ఫోటో వేసుకుని వికృతానందం పొందారని విమర్శించారు. రీసర్వే పేరుతో రైతులను ఇబ్బంది పాలు చేశారన్నారు. అనంతరం గ్రామంలో ప్రస్తుతం అందజేస్తున్న నాలుగు వందల తొంభై ఐదు పాసు పుస్తకాలలో ఇంకా కొన్ని తప్పులు కనిపిస్తున్నాయని, వాటిని వారంలోపు సరిచేయాల్సిందేనని అధికారులకు ఎమ్మెల్యే అల్టిమేటం జారీ చేశారు. గ్రామంలో అసంపూర్తిగా ఉన్న అంగన్వాడీ భవనం నిర్మాణం, చెక్ డ్యాం పనులను వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని ఎమ్మెల్యే నాగేశ్వరరావు గ్రామస్తులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జి తహసీల్దార్ హుసేన్, మండల అభివృద్ధి అధికారి రతన్ జ్యోతి, డిఎల్పిఓ కృష్ణమోహన్, మండల వ్యవసాయ అధికారి ఎస్కే అబ్దుల్ రహీం, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ సాయి కిరణ్, మండల టీడీపీ పార్టీ నాయకులు మరియు రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దయినా ఎన్ని ఎకరాలు ఉంది పొలం నీకు? నాలుగు ఎకరాలు అరవై మూడు సెంట్లు. ఇంకా ఉందా?
ముప్పై ఏడు.
ఓకే, సర్వే నెంబర్ కూడా బాగా గుర్తుపెట్టుకున్నాను. ఓకే,
చెముడిపోయిన కృష్ణ. నెక్స్ట్ మన్నం నరసింహరావు.
ఎంత ఉందమ్మా ఎక్స్టెంట్ చిన్న నీకు? త్రీ. ఓకేనా?
మన్నం నరసింహరావు.
నువ్వు చెప్పాలి, చదువుకున్నాడు. ఆ పుస్తకం ఎట్లా ఉంది, ఇది ఎట్లా ఉంది, ఏమైనా ఫీలింగ్ ఉంది? ఓకే,
మన్నం నరసింహరావు ఉన్నారా?
పిలువు, నువ్వు వరుసగా సీరియల్గా ఉంటే పిలుస్తూ వస్తా. ఉన్నాడా మనం నర్స్?
చల్లా సర్వేశ్వరరావు.
ఎంతమంది పెట్టారు? ఎంత ఉందా? రెండు ఎకరాల నలభై ఉందా? ఓకే రా, పట్టుకో
కొత్తపల్లి వెంకట్రావు.
బా.
మర్రిపూడి హరిబాబు.
ఈ క్యూఆర్ కోడ్ తప్పు జరగదు అసలు, ఇక్కడ దొంగ పాస్ పుస్తకం కూడా అవ్వదు. దా, ఇదేనా ఇది? ఇది కాదు, ఇది వెంకట్రావు, కొత్తపల్లి వెంకట్రావు. దా, ఓకే, ఓకేనాయా?
చదివారు చదివారు నా పేరు కూడా పిలిచి.
హరిబాబు.
దా, ఎంత ఉంది పొలం నీకు? ఎకరా డెబ్బై మూడా? ఓకే, అది పట్టుకో.
మర్రిపూడి రాజమ్మ.
ఓకే అన్నా.
చౌడిపోయిన నరసింహ.
ఆమె కూడా తీసుకో.
మీ భార్యది కూడా ఎందుకు ఇద్దరికి పెన్షన్ వస్తుందని స్పిట్ కొట్టించావా?
వచ్చింది, ఆమె తీసుకుంటా లేపు.
దమ్మా.
చౌడిపోయిన నరసింహ.
అమ్మ నువ్వు
మరిపూడి రాజమ్మ. ఇది ఎవరు? నువ్వమ్మా? ఓకేనమ్మా.
చౌడిపోయిన నరసింహ.
ఎంత ఉందమ్మా పొలం మీకు? ఎకరా తొంభై సెంట్లు ఉంది. ఓకే
అటు చూడు,
యాళ్ళ యానాదయ్య.
ఓకే. దా ఇటు ఉన్నాడులేరా. ఏం పెద్ద ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
చౌడిపోయిన శారద.
ఎన్ని ఎకరాలు ఉందా? ఐదు ఎకరాలు యాభై సెంట్లు ఉంది, నలభై ఆరు. ఓకే
కొత్తపల్లి లక్ష్మయ్య.
ఓకే. వచ్చిందా? వచ్చిందా? పట్టుకో పెద్ద రా, పట్టుకో, ఇట్లా పట్టుకో. ఓకే
కొత్తపల్లి లక్ష్మయ్య.
దా ఇటు.
అన్నం రామయ్య.
పెద్ద దా పట్టుకో.
అన్నం రామయ్య.
ఎన్ని ఎకరాలు ఉందా? ఓకే.
నెక్స్ట్ చౌడిపోయిన లింగయ్య. అన్నం రామయ్య.
పెద్ద చొక్కా కూడా బాగా గట్టిగా వేసావు. చూడు ఎంత ముందు ఎంత ఎకరా ఎనభై మూడు ఉందా?
చౌడిపోయిన లింగయ్య.
పట్టుకో అట్లా అటు చూడు. ఓకే బా పెద్ద ఆయన ఏం పేరు నీ పేరా? ఇంకా ఎన్ని ఎకరాలు ఉంది పొలమా? ఎనభై రెండు సెంట్లు ఉందా?
గంగవరపు కొండలరావు. వడ్లమూడి సుబ్బారావు.
పెన్షన్ వస్తుందా? పెన్షన్ నాలుగేళ్ళు. Okay right. Okay.
ఇంకా బా
కొండలరావు.
కొండలు
గంగవరపు కొండలరావు. ఏం పెద్ద ఆయన ఎన్ని ఎకరాలు ఉందయ్యా?
వడ్లమూడి సుబ్బారావు.
నాలుగు ఎకరాలు ఎనభై సెంట్లా? దా.
పట్టుకో, రెండు చేతులతో
ఓకే.
వడ్లమూడి సుబ్బారావు.
వడ్లమూడి సుబ్బారావా?
మేదరమెట్ల సుబ్బారావు. గంగవరపు శ్రీనివాసులు.
మిగతా వాళ్ళు కూడా అన్నీ ఇస్తామని చెప్పు, మళ్ళీ వెళ్ళిపోతారు వాళ్ళు. అందరూ కంప్లీట్ చేస్తారు. మేదరమెట్ల సుబ్బారావు పెద్ద ఆయన దా.
అటు చూడు, అటు చూడు.
గంగవరపు శ్రీనివాసులు.
ఓకే. పెన్షన్ వస్తుందా? అందరూ ఐదు ఎకరాలకు దిగిచ్చారు. ఏమయ్యా బాగున్నా? ఎన్ని ఎకరాలు ఉంది పొలం? రెండు మూడు ఎకరాలు పద్దెనిమిది సెంట్ల. దా పట్టుకో.
చల్లా సదాశివరావు,
పంచుకున్నారా?
అంటే ఇంట్లో భార్య కొంత.
పెన్షన్ పెన్షన్ అదే అదే
చల్లా సదాశివరావు, రావి నూతన నాగరత్నమ్మ,
అదే తెలుసు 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 తెలుసు. ఎవరమ్మా? నాగరత్తమ్మ. ఏం పేరు?
చల్లా సదాశివరావు,
సదాశివరావు. ఓకే, పట్టుకో.
రావి నూతన నాగరత్నమ్మ.
ఓకేనయ్యా. అమ్మ ఏం పేరు? నాగరత్తమ్మ. అటు చూడు. ఓకేనమ్మా. ఇంకా అయిపోయిందా?
మిగతా పట్టాదారు పాస్ పుస్తకాలన్నీ ఇక్కడ విఆర్ఓ విఎస్ ఉండి నైట్ అయినా కూడా ఇస్తారు. పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కావున అందరూ ఇక్కడ ఉండి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
బాబు వన్ బై వన్ మీరు పిలుచుకుంటా ఇచ్చేసేయండి. ఓకే, ఓకేనా? సెలవా?